అందరికీ నమస్కారం అండి. మన Mansarover fashion biggest manufacturing లో మీకు స్వాగతం. ఈ రోజు మీకోసం నేను కలెక్షన్స్ తెచ్చాను. అవి కూడా మనకు పట్టు కలెక్షన్స్. అవి కూడా ఇప్పుడు వచ్చి మనకి సీజన్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి. నెక్స్ట్ వచ్చి మనకి పొంగల్స్ గురించి ఈ టైప్ లో కలెక్షన్స్ అయితే తెచ్చాను. మీకు క్రాప్ టాప్ కావాలన్నా, లేకపోతే సూట్ లో మీకు రిక్వైర్మెంట్ ఉన్నా, లేకపోతే ఆర్గెంజాలో, లేకపోతే ఈ టైప్ లో వచ్చి కలెక్షన్స్ మీకు కావాలి ఫ్యాన్సీలో, అవి కూడా అమెరికన్ డైమండ్ టచ్ అప్ ఉన్న కలెక్షన్స్ కావాలన్నా కానీ మన Mansarover Fashion నుంచి అయితే మీరు పర్చేసింగ్ చేసుకోవచ్చు. సూపర్ గా కలెక్షన్స్ ఉంటాయి. ఇంకా రేట్ గురించి మాట్లాడాలంటే కేవలం హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఫోర్ థౌజండ్ రేంజ్ వరకు అయితే మన దగ్గర ఉంటాయి. మీ అందరికి తెలుసు, మన Mansarover Fashion లో ఏ శారీ కొన్నా కానీ బెస్ట్ క్వాలిటీ అండ్ కట్ వచ్చి టోటల్ గా ఉంటుంది. అలాంటి కలెక్షన్స్ అయితే మీ స్టోర్ ని గ్రోత్ చేసే కలెక్షన్స్ ప్రతిరోజు మేము ముందటికైతే తీసుకొస్తూ ఉంటాను. న్యూ బిజినెస్ స్టార్ట్ చేయాలి, ఎక్కడ చూసిన కలెక్షన్స్ అసలు మీకు దొరకలేని కలెక్షన్స్ కావాలి అంటే కంపల్సరీ మన Mansarover Fashion అయితే విజిట్ చేయండి. ఈ శారీ చూడండి, చందేరి కాటన్ లో వచ్చి సూపర్ గా ఉంటుంది కలెక్షన్. మధ్యలో వచ్చి డిజిటల్ ప్రింట్ టచ్అప్ ఇచ్చారు కాంట్రాస్ట్ బోర్డర్ తోటి. రేట్ గురించి మాట్లాడాలంటే కేవలం వన్ సిక్స్టీ రూపీస్ నుంచే కాటన్ కలెక్షన్స్ ఇక్కడ నుంచి స్టార్ట్అప్ అవుతాయి. మీకు ప్యూర్ క్వాలిటీస్ లో ఈ టైప్ లో కలెక్షన్స్ కావాలన్నా కానీ మన కాడ నుంచి అయితే దొరుకుతాయి. అవి కూడా బెస్ట్ కలెక్షన్స్ సిఓడి ఆప్షన్ తోటి. ఈ శారీ చూడండి, మనకు వచ్చి మొత్తం వచ్చి మొత్తం న్యూ లుక్ గా వచ్చి కలెక్షన్ ఉంది. ఎల్లో కాంబినేషన్ ఉంది. మధ్యలో ఏదైతే ఇచ్చారో మల్టీ కాంబినేషన్ డిజిటల్ ప్రింట్ తోటి, అది కూడా మధ్య మధ్యలో ఏదైతే బ్రాకెట్ డబ్బా టైప్ లో ఈ టైప్ లో ఇచ్చారో దాంట్లో వచ్చి కలంకారీ టచ్ అప్ విత్ మనకి జరీ బోర్డర్ తోటి వచ్చి స్మాల్ బోర్డర్ తోటి హైలైట్ గా ప్రొఫెషనల్ లుక్ తోటి ఉన్న కలెక్షన్స్ అయితే ఇక్కడ దొరుకుతూ ఉంటాయి. ఇంకా ఇవే కాదు, మీకు చాలా వెరైటీస్ ఉన్నాయి. అసలు చూడలేనన్ని varieties, four thousand plus designs అయితే మన దగ్గర ఉంటాయి. అలాగే క్వాలిటీస్ ఉంటాయి, అలాగే రేట్ కూడా ఉంటాయి. లైట్ కాంబినేషన్ లో కూడా ఇలా డబల్ షైనింగ్ లో డిజిటల్ ప్రింట్ తోటి కావాలి అంటే light grey colour and purple colour combination తో వచ్చి హైలైట్ గా కలెక్షన్స్ ఉన్నాయి. మనకి బాక్స్ ఐటమ్స్ కావాలన్నా, హెవీ కలెక్షన్స్ కావాలన్నా, వన్ గ్రామ్ గోల్డ్ శారీస్ కావాలన్నా కానీ మీకు వచ్చి మంచి రేట్లో దొరుకుతాయి ఈ శారీస్. ఈ శారీ చూడండి, లైట్ పిస్తా కలర్ ఉంది. అది కూడా టోటల్ గా వచ్చి సిల్క్ ఫ్యాబ్రిక్ అండ్ వచ్చి ఎంబ్రాయిడింగ్ వర్క్ ఇచ్చారు దీంట్లో. దీంట్లో కూడా మనకు వచ్చి బోర్డర్ కూడా మనకు వచ్చి హైలైట్ గా బోర్డర్ ఉంది. ఇంకా ఇవే కాదు, చాలా వెరైటీస్ ఉన్నాయి. వెరైటీస్ గురించి మాట్లాడాలంటే అసలు మీరు చూడలేనన్ని అయితే వెరైటీస్ ఉన్నాయి. ఒక చిన్న బిజినెస్ మనం స్టార్ట్ చేయాలి, తక్కువ అమౌంట్ ఉంది, తక్కువ బడ్జెట్ లో మనకు కలెక్షన్స్ కావాలంటే మన Mansarover Fashion ని కంపల్సరీ కనెక్ట్ కాండి. ఈ శారీ చూడండి ఎంత బాగుందో, మొత్తం సాఫ్ట్ are ఆర్గెంజా ఫ్యాబ్రిక్ అండ్ వచ్చి మధ్యలో ఎంబ్రాయిడింగ్ వర్క్ ఇచ్చారు. దాంట్లో కూడా చిన్న చిన్న ఫ్లవర్స్, మధ్యలో వచ్చి సిరోస్కి వర్క్ కూడా హైలైట్ గా ఇచ్చారు విత్ జకాట్ బోర్డర్ తోటి. చాలా వెరైటీస్ ఉన్నాయి. ఈ టైప్ లో వెరైటీస్ గురించి మాట్లాడాలంటే మీరు చూడలేరు, అన్ని కలెక్షన్స్ ఉన్నాయి. ప్యూర్ విస్కోస్ జోర్జెట్ లో విత్ వచ్చి జరీ తోటి అండ్ కాంట్రాస్ట్ శారీస్ కావాలన్నా కానీ ఇక్కడ నుంచి దొరుకుతాయి. ఈ టైప్ లో మనకి కోపర్ జరీ కావాలన్నా, లేకపోతే విత్ ఇలా మనకి పట్టు కలెక్షన్స్ అవి కూడా లో బడ్జెట్ లో కావాలన్నా, సిఓడి ఆప్షన్ లో మీకు స్టాక్ తీసుకోవాలన్నా కానీ స్క్రీన్ మీద నెంబర్ నడుస్తుంది. ఆ నెంబర్ కి కాల్ చేసి ఆన్లైన్ పర్చేసింగ్ కూడా చేసుకోవచ్చు. ట్వంటీ పర్సెంట్ అమౌంట్ పే చేసి కూడా మీరు మాల్ తీసుకోవచ్చు. ఇంకా ఇవే కాదు, బిజినెస్ స్టార్ట్ చేయాలి, బిజినెస్ స్టార్ట్ చేశాక ఎలా అమ్మాలి, ఎంత మార్జిన్ పెట్టుకోవాలి అని అనుకో అనుకున్నా కానీ మన నెంబర్ నడుస్తుంది. ఆ నెంబర్కి కాల్ చేసి మా ఆన్లైన్ టీమ్ తోటి మాట్లాడొచ్చు. మీరు స్మాల్ బిజినెస్ ఎలా స్టార్ట్అప్ చేయాలి అది కూడా చెప్తారు. ఇంకా ఒకవేళ సూరత్ వచ్చారనుకో విజిట్ కంపల్సరీ చేయండి. లేకపోతే మీరు సూరత్ రావాలనుకున్న వాళ్ళు కూడా స్టేషన్కి వచ్చి ఒక కాల్ చేస్తే చాలండి, మా స్టాఫ్ మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటారు. మీరు అసలు భయపడాల్సిన అవసరం ఏమి ఉండదు. స్టాఫ్ వస్తారు, వాళ్ళే తీసుకుంటారు. మీకు హోటల్ కావాలన్నా హోటల్, లేకపోతే కంపెనీకి వచ్చి కూడా మాల్ చూసి తీసుకోవాలంటే కూడా అలా కూడా తీసుకోవచ్చు. మళ్ళీ ఛానల్లోకి ఎవరైతే కొత్తగా వచ్చారనుకో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను నవీన మళ్ళీ వేరే వీడియోలో మీ ముందటికి సరికొత్త డిజైన్స్ తోటి వస్తాను. అంతవరకు నమస్కారం.